హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఈరోజు సింపుల్గా టేస్టీగా మటన్ కర్రీ చేద్దాం. ముందుగా మటన్ని శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కేలోపు రెండు ఉల్లిపాయలు, ఒక ఐదు పచ్చిమిర్చి మిక్సీ పట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్లో ఆ పేస్ట్ని వేసేసుకున్నాను. అది కాస్త వేగాలి. అది వేగేలోపు రెండు టమాటాలు మిక్సీ పట్టేసుకుందాం. అది కాస్త వేగాక మటన్ని అందులో వేసేసుకుందాం. మటన్ వేసుకున్నాక కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఆ తర్వాత రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. మటన్ కదండి, కాస్త అల్లం ఎక్కువే వేసుకోవాలి. అల్లం వేసేసుకుని హైలో పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి. తర్వాత మూత తీసుకుని ఒకసారి గరిటతో తిప్పేసుకుని గల్లులుప్పు వేసుకుందాం. ఉప్పు కూడా వేసాక ఒక పది నిమిషాల పాటు ఉడకనిద్దాం. పది నిమిషాల తర్వాత ఆయిల్ తేలుద్ది కొంచెం. ఆ తర్వాత కారం కూడా వేసేసుకుందాం. కారం వేసాక కాసేపు మగ్గనిచ్చి ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. వాటర్ కూడా పోసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చి మనం పేస్ట్ చేసుకున్న టమాటాని వేసేసుకుందాం. టమాటా కూడా వేసేసాక కాసేపు మగ్గనిద్దాం. ఆ తర్వాత మధ్యలో ఒకసారి తీసి అడగంటకుండా గరిటతో తిప్పేసుకుందాం. తర్వాత ఇంకోసేపు మగ్గనిద్దాం.
మధ్యలో నేను టమాటా రసం కూడా పెట్టేసుకున్నానండి. కాస్త మగ్గాక గరం మసాలా వేసుకుందాం. మసాలా వేసుకున్నాక కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అవన్నీ వేసుకుని ఒకసారి తిప్పుకుని మూత పెట్టి ఆయిల్ తేలేంత వరకు ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఈలోపు రసం కూడా రెడీ అయిపోయిందండి. కర్రీ ఎలా ఉందో చూద్దాం. కర్రీ కూడా రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా టేస్టీ అయిన మటన్ కూర రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. Bye bye.